నమస్తే, welcome to Anu Lucky Creations friends. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అవుతున్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పెద్ద సైజు మేకపోతుల ధరలు అనేవి ఎంత ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ పెబ్బేరు మార్కెట్లో మేకపోతుల ధరలు అనే మేకపోతుల ధరలు అనేది చాలా సంత అనేది చాలా తక్కువ ఉంటుంది మార్కెట్ మార్కెట్లో అయితే. అంటే కొన్ని వస్తాయి మేకపోతులు, మరీ ఎక్కువ ఏం రావు. అయితే ఒకసారి అయితే కనుక్కుందాం ఇక్కడ రెండు మేకపోతులు ఉన్నాయి, ధర ఏం చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నావు రేటు? ఏం చెప్తున్నావు?
ఇవేనా ఇరవై ఇరవై ఏడు వేలు చెప్పినాను రెండు.
రెండు కలిసా? ఇవి రెండు కలిసి ఇరవై ఏడు వేలు చెప్తున్నట్టు. వయసు ఎంత ఉంటుంది దీనిలో?
సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం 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 మేకపోతులు జత ఇరవై ఏడు వేలు చెప్తున్నట్టు.
డల్లే ఉంది సంత, ఏం రేటే లేదు.
ఇవి ఇవి ఎట్లా చెప్తున్నావు?
ఇవి ఇంక పది పదిన్నర అడిగితే ఇంక తొమ్మిదిన్నర నాకు ఇచ్చేస్తుంది.
తొమ్మిది తొమ్మిది తొమ్మిదిన్నర మార్క్.
తొమ్మిది వేలు తొమ్మిదిన్నర పదమూడు వేలు చెప్తే ఇంక పదకొండున్నర అడుగుతారు.
ఇదా?
కొడేయాల కొడేయాల
ఓకే. ఈరోజు అయితే మార్కెట్ అయితే డల్ ఉంది అంటుండ్రు వీళ్ళు. పెద్దగా అయితే ఏం రేటు లేవు, డల్గానే ఉంది అంటుండ్రు. ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు? పదిహేడు వేలా? ఇది వచ్చేసి పదిహేడు వేలు చెప్తున్నట్టు. ఇది పెద్ద సైజు మేకపోతులే పదిహేడు వేలు చెప్తుండు. పదిహేడు వేలు చెప్తుండు మార్కెట్లో వచ్చేసి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. అది కూడా ఒక మూడు మేకపోతులు ఏం చెప్తున్నావు రేటు మరి? అన్న ఏం చెప్తున్నా రేటు?
ఇప్పుడు అన్న ముప్పై తొమ్మిది చెప్పాను.
మూడు కలిసా? ఇవి మూడు కలిసి ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నట్టు. ఇవి మూడు మేకపోతులు కలిసి, మూడు మేకపోతులు కలిసి. ఓకేనా? ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుతున్నాయి రేటు. ఏం చెప్తున్నా పెద్దనా?
యాది జత ఇరవై ఆరు చెప్తున్నాను.
ఇవి రెండా? జత ఇరవై ఆరు వేలు చెప్తున్నట్టు. ఇవి ఇరవై ఆరు వేలు అంటే ఒకటి పదమూడు వేలు దాకా చెప్తున్నట్టు. ఒక మేకపోతు పదమూడు వేలు పెద్ద మార్కెట్లో అయితే జత ఇరవై ఆరు వేలు, ఒకటి పదమూడు వేలు చెప్తున్నాడు రేటు. సో అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవేం చెప్తుండవు సరే అయితే అడుగుదాం. అన్న ఏం చెప్తున్నావు రేటు?
అమ్మ అమ్మో ఇరవై రూపాయలకు.
ఏం చెప్తున్నా?
ఏడు వేలు ఏడు వేలు
ఏడు వేల. ఎవరి మీది?
అరవై
ఇరవై. ఇవన్నీ నువ్వేనా మొత్తం?
ఐదు వేలు
ఇవే? అవి
డెబ్బై పన్నెండు
పెద్ద పన్నెండు వేల. ఇవి పెద్ద పన్నెండు వేలు అంట ఒకటి ఒకటి. అంటే మేకపోతుని బట్టి రేట్ చెప్తున్నారు. ఇక్కడైతే రెండు మేకపోతులు మరి పెద్ద సైజు అయితే. ఎవరు ఇవి? తెలియదా? ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తుండో రేటు? అన్న ఏం చెప్తున్నావు రేటు
పదకొండు పదకొండు వేలు.
అన్న? పదకొండు వేల ఒకటి ఒకటే వచ్చేసి ఒకటి ఒకటి పదకొండు వేలు అంటే పెద్ద సైజు వచ్చేసి పదకొండు వేలు చెప్తుండు. చిన్న సైజు మామూలుగా ఎనిమిది వేలు ఏడు వేలు అట్లా ఉంటుంది రేట్ అనేది. పదకొండు వేలు అంట. ఓకేనా?
అది తిడతాడు తాడు.
పెబ్బేరు మార్కెట్లో అయితే ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు మేకపోతులు. అంటే మార్కెట్కి వచ్చినప్పుడే వస్తాయి పెద్ద సైజువి, మరి ఎప్పుడు వస్తాయని కూడా చెప్పలేము పెద్ద సైజు మేకపోతులు అయితే. ఓకేనా? చెప్పనీకైతే రాదు. ఇప్పుడు కరెక్ట్ ప్రతి మార్కెట్కి అయితే వస్తాయని గ్యారంటీ అయితే చెప్పలేను. మార్కెట్లో అయితే చాలా వరకు అయితే తక్కువనే వస్తాయి, పెద్దగా అయితే రావు, ఎక్కువ మొత్తంలో అయితే రావు. అమ్మా
ఏమో చెప్తున్నా మార్కెట్.
ఏం చెప్తున్నా అమ్మ రేటు?
ఇవే తమ్మి ఈ పదకొండు వేలు పదకొండు వేలు చెప్పినా, ఈ పదమూడు చెప్పిన.
అది పదమూడు వేలు చెప్పినా, ఇది పదకొండు పదకొండు వేలు చెప్పినా అండి. మార్కెట్లో అయితే మేకపోతులు అయితే పెబ్బేరు మార్కెట్కి వచ్చినవి పది పది వేలు వచ్చినా కూడా ఇస్తుంది అంట. అంటే పదకొండు వేలు చెప్పింది కానీ పది పది వేలు వచ్చినా కూడా ఇచ్చేస్తాను ఉంటుంది మార్కెట్లో అయితే. ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇక్కడ అయితే మరి ఏం చెప్తుండే ఏమన్నా అడుగుదాం. అన్నా ఏం చెప్తున్నా అన్నా రేటు? ఓనా జతనా? ఒకటొకటే ఇవి ఒకటొకటి పదహైదు వేలు చెప్తున్నా అంటే ఇవి అంటే పెద్దగా పెద్ద పెద్దగా ఉన్నవి పదహైదు వేలు చెప్తుంటారు. మామూలు అతల చిన్న సైజు అయితే కొద్దిగా తక్కువనే ఉంటాయి. ఒకటొకటి పదిహేను వేలు చెప్తున్నారు. జత వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నట్టు మార్కెట్. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి మార్కెట్ గురించి అయితే మీకు నేను పెట్టిన వీడియో మీకు అప్డేట్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇదే మేకపోతుల మార్కెట్ పెబ్బేరు.